అందరికీ నమస్కారం అండి. Welcome to Kalakollu talks. So మనం ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకుందాం. ఏంటంటే వరల్డ్ ఫ్యాక్టరీ చైనా గురించి. ఎందుకని మాట్లాడుతున్నానంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పెద్ద పెద్ద కంపెనీలన్నీ చైనాలో భారీగా ఇన్వెస్ట్మెంట్స్ చేసినాయి, మంచి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. సో వాళ్ళకి అక్కడ సంపాదన అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ వరల్డ్ ఫ్యాక్టరీ గురించి ఆలోచించే సమయం వచ్చింది. ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు చైనాని వదిలి చైనాకి ఆల్టర్నేటివ్గా ఏమైనా ప్లాన్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాయి. సో చైనాకి ఆల్టర్నేటివ్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏంటి అంటే, అమెరికా ఏం చేస్తుంది, చైనా మీద భారీగా ట్రేడ్ వారు చేస్తుంది. అంటే అమెరికాకి చైనాకి ట్రేడ్ వార్ అనేది భయంకరంగా నడుస్తుంది. నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ వేస్తాను, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వేస్తే నేను టూ హండ్రెడ్ పర్సెంట్ వేస్తా. సో ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్య ఈ ట్రేడ్ వార్ అనేది నడుస్తుంది. ఇంకొకటి ఏంటంటే రాజకీయ ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయి చైనాకి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఈ సప్లై చైన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా కొలాప్స్ అయిపోయింది. అందువలన ఇప్పుడు ప్రపంచ మార్కెట్లన్నీ ఏం చేస్తున్నాయి అంటే చైనాకి ఆల్టర్నేటివ్గా, అంటే చైనాని పూర్తిగా వదిలేయకుండా చైనాకి ఆల్టర్నేటివ్, చైనాతో కలిపి ఇంకొకటి ChinaPlusOne అనే స్ట్రాటజీని ప్లాన్ చేసుకుంటున్నాయి. సో ఈ చైనాతో పాటు సమానంగా ఉండేటువంటి కంట్రీని ప్రపంచంలో ఏ కంట్రీ అయితే బాగుంటుందని సెలెక్ట్ చేసుకున్నది ఆ కంట్రీ ఏంటంటే ఇండియా. సో ఇప్పుడు ప్రపంచ మార్కెట్లన్నీ, ప్రపంచ కంపెనీలన్నీ ఏం చేస్తున్నాయి, మన ఇండియా వైపు చూస్తున్నాయి, మన ఇండియాలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి ప్లాన్ చేసుకుంటున్నాయి. సో అందులో భాగంగానే ఈ గూగుల్ అదాని డేటా సెంటర్ కూడా మన వైజాగ్ కూడా రావడానికి కూడా అదే ఆలోచన. సో ఈ గూగుల్ అదాని డేటా సెంటర్ గురించి మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం సపరేట్గా వీడియో గురించి, ఇప్పుడు దీని గురించి మాట్లాడదాం. అయితే ఈ ChinaPlusOne strategy ఏదైతే ఉందో దానికి, సో చైనాను వదలడానికి కారణాలు చెప్పుకున్నాం కదా. ఏమేమి కారణాలు అనుకున్నాము? అమెరికాకి చైనాకి నడుస్తున్నటువంటి ట్రేడ్ ట్రేడ్ వార్ ఒకటి, రాజకీయ ఒత్తిళ్లు పెరగటం, అలాగే కోవిడ్ తర్వాత ఈ సప్లై చైన్ అనేది కంప్లీట్గా కొలాప్స్ అవటం వల్ల ఈ కంప్లీట్గా వీళ్ళు ఏం చేస్తారు, ప్రపంచ కంపెనీలన్నీ ఏం చేసినాయి అంటే పెద్ద పెద్ద దిగ్గజ కంపెనీలన్నీ మన భారత్ వైపు చూసినాయి. అసలు భారత్ వైపు చూడడానికి గల కారణం ఏంటి? ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు కూడా ఇంచుమించుగా చైనాతో దాదాపు నూట నలభై ఐదు కోట్ల జనాభా, అంటే పెద్ద భారీ మార్కెట్ అయితే ఉంది ఇక్కడ. అది ప్రపంచానికి తెలుసు, క్లియర్ ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే యూత్. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ఉన్నటువంటి యూత్, ఎక్కువగా ఉన్నటువంటి జనాభా గల దేశం ఏదైనా ఉందంటే అది భారతే. సో అదొక అడ్వాంటేజ్ మనకి. నెక్స్ట్, పాతకాలంలో మనం అన్స్కిల్డ్ లేబర్, కానీ ఇప్పుడు కంప్లీట్గా మనం స్కిల్డ్ ఫోర్స్ అనమాట. సో మనం అంతా స్కిల్ స్కిల్ ఉన్నటువంటి వర్కర్స్గా మనం గుర్తించబడ్డాం. ఇదొక పాయింట్.
నెక్స్ట్ ఈ గవర్నమెంట్ ఇనిషియేటివ్స్, గవర్నమెంట్ సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి యూనియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ యూనియన్ గవర్నమెంట్ కంపెనీలని welcome చేస్తుంది, రండి అని చెప్పి welcome చేసి వాళ్ళని ఇన్వైట్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రజాస్వామ్యం, స్థిరమైన ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో, అంటే రూల్స్ ఇప్పుడు పెట్టి నెక్స్ట్ డే మార్చేయడం లాంటి అలా ఏమీ లేదు, ఒక స్టెబుల్గా ఉన్నాయి అనమాట రూల్స్. సో ఇవన్నిటిని ఆలోచించుకొని ఈ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, ఈ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో, సో బెస్ట్ సూటబుల్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది భారత్ అని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. సో ఇప్పుడు ChinaPlusOne Strategy ఏదైతే ఉందో, ChinaPlusOne ఏదైతే ఉందో అంటే గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మన ఇండియా మారబోతుంది. అంటే చైనాలో ఉన్నటువంటి కంపెనీలన్నీ స్లోగా మన ఇండియా వైపు డైవర్ట్ అవుతున్నాయి. సో ఇప్పుడు మనకు వచ్చేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి? ఫస్ట్ అడ్వాంటేజెస్ మనందరికీ తెలిసిందే. జనరల్గా ఏదైనా సరే మనకు కొత్త కంపెనీ వచ్చిందంటే ఆ కంపెనీకి సంబంధించినటువంటి లాజిస్టిక్స్ కానీ, ఆటో స్పేర్ పార్ట్స్ కానీ, <coughs> సారీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ పెరుగుతాయి. కానీ ఇక్కడ మనకి కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అంటే మనకి గ్యాప్స్ అనేవి ఉన్నాయి, ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఏది లాజిస్టికల్ అరేంజ్మెంట్స్ కొంత గ్యాప్ ఉంది, అలాగే స్కిల్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సింది, అది కూడా మనకు కొంచెం గ్యాప్ ఉంది, అది ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో ఈ గ్యాప్స్ అనేవి మనం ఫుల్ఫిల్ చేసుకుంటే మన భారత్ని ఎవరు ఆపడానికి వీలు లేదు, అసాధ్యం ఇంకది. <coughs> సారీ. సో ఇది నేను వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దామని చెప్పి అనుకున్నాను. దీని గురించి మీకు ఇంకా ఏమైనా తెలిస్తే నాకు వీడియోలో కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగేనా వచ్చే వీడియోలో కలుద్దాం. ప్లీజ్ కుదిరితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.